హాయ్ అండి, అందరికీ నమస్తే. వాతావరణం అయితే చాలా కూల్గా ఉంది. వర్షం అయితే వచ్చి వెళ్ళిపోయింది. ఇక వేడిగా ఏదో ఒకటి తినాలనిపించింది. వేడిగా అంటే బొగ్గులు కాదులే కానీ వేడిగా ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. ఇంకా అందుకనేసేసి ఇక మినప్పిండిలో అయితే ఇక ఉల్లిగడ్డలు, జీలకర్ర, ఉప్పు అన్నీ వేసాను. ఇంకా పచ్చిమిర్చితో సహా వేసి ఇంకా పునుగులు అయితే వేస్తున్నాను. ఈ గుంట పునుగులు, గుంట పునుగులు అంటే చాలా మందికి ఇష్టం ఉంటాయి అనుకుంటున్నాను మ్యాక్సిమము. ఎందుకంటే మన పెద్దవాళ్ళు ఎక్కువ గుంట పునుగులే చేసేవాళ్ళు, అమ్మమ్మ కానీ అమ్మమ్మ కానీ. కొత్త రకం వంటలు ఎన్నో వస్తున్నా ఈ గుంట పునుగుల ముందు బలాదూరే, ఎందుకంటే అంత టేస్ట్ ఉంటాయి. వీటిని పల్లీ చట్నీ కానీ ఎర్రకారంతో తిన్నా చాలా బాగుంటాయి. ఉదయాన్నే వేడివేడిగా ఒక ఒక పది లాగేయచ్చు మ్యాక్సిమం అయితే. సర్లే కానీ ఈరోజు మీ ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఏంటిది, ఏం చేశారో కమెంట్ చేయండి. మా ఇంట్లో మాత్రం ఈరోజు అయితే ఈ గుంట పునుగులతో అయితే బ్రేక్ఫాస్ట్ కానిచ్చేస్తున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుస్తాను. మన వీడియోస్ ఫాలో అవుతూ ఉండండి ఖచ్చితంగా.